అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. మన దేశంలో బీజేపీ పాలనని అంతమొందించాలన్న ప్రజల కోరికలను సాకారం చేసేందుకు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటామని ఇండియా ఫోరం ప్రకటించిందిలో. ఇక లోక్సభ ఎన్నికల ఫలితాల సమీక్ష పైన కాంగ్రెస్ అధ్యక్షుడు mallikarjun kharge వాళ్ళ ఇంట్లో ఇండియా ఫోరం భేటయ్యింది. మరి వాళ్ళందరూ కలిసి ఏం మాట్లాడిండ్రు అంటే, మరి ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు బీజేపీ ప్రయత్నానికి వ్యతిరేకంగా తొందరపడొద్దుల్లో అని అనుకొచ్చిర్రు. అయితే బలమైన ప్రతిపక్షంగా ప్రజా సమస్యలను లేవనెత్తుతామని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను కలిసి ఐక్యంగా వ్యతిరేకిస్తామని ఇండియా ఫోరం నేతలు మాట్లాడిండ్రు. ఇక ఈ మీటింగ్ అంతా అయిపోయినాక mallikarjun kharge మీడియాతో ఏమన్నారంటే, ఈ ఎన్నికలల్లా బీజేపీ ద్వేషపూరిత రాజకీయాలకు ప్రజలు తగిన సమాధానం చెప్పిండ్రు. ఇది రాజ్యాంగ రక్షణ కోసం ఇచ్చిన తీర్పు. ధరల పెరుగుదల, నిరుద్యోగము, Modi పాలనలా సృష్టించిన బీజేపీ క్రోని క్యాపిటలిజానికి వ్యతిరేకంగా ఉందని అన్నారు. ఇక ప్రజాస్వామ్య పరిరక్షణ మీద ఓటర్లే ఆసక్తి చూపించిర్రని ఇండియా ఫోరానికి అండగా నిలబడ్డ ప్రజలకు ధన్యవాదాలు చెప్పిండ్రు. Modi నాయకత్వంలో బీజేపీ ఫాసిస్టు పాలనకు వ్యతిరేకంగా ఇండియా ఫోరం పోరాటం సాగిస్తూనే ఉంటదని కూడా అనుకొచ్చిర్రు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకుంటదని చెప్పుకొచ్చిండ్రు. రాజ్యాంగానికి కట్టుబడి ఉన్న ఏ పార్టీనైనా మేము ఇండియా ఫోరంలకు తీసుకుంటామని కూడా చెప్పిండ్రు. ఇక మోడీకి ఆయన రాజకీయ శైలికి వ్యతిరేకంగా జనాలకి తీర్పిచ్చిండ్రు. Modi వ్యక్తిగతంగా రాజకీయంగా తీవ్ర నష్టాన్ని, నైతిక పరాజయాన్ని సవిచూసిండ్రని అన్నారు. అయినా కూడా ఇప్పటికీ ప్రజలు ఇచ్చిన తీర్పుని తారుమారు చేయాలనే పట్టుదలతోనే ఉన్నారని ఖర్గే విమర్శించిండ్రు. ఇక సిపిఐఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఏమన్నారంటే, తొలుత మేము ఎన్నికల ఫలితాల ప్రాధాన్యతను విశ్లేషించమని చెప్పిండ్రు. ఎట్లా ముందరికి పోవాలనే దాని మీద భాగస్వామ్య పార్టీలను కలిసినాము. ఇండియా కూటమికి చాలా సమయం ఉంది, ఎన్డీఏ కూడా గల ప్రయత్నం చేసుకుంటుందని అన్నారు. Modi కమలానికి గట్టి దెబ్బ తగిలిందని అన్నారు. ధన బలము, అధికార బలంతోని అధికారాన్ని చేజిక్కించుకోవాలని ప్లానింగ్ చేసినా గానీ వర్కౌట్ కాలేదని చెప్పుకొచ్చిర్రు. కేంద్ర సంస్థలను ఉపయోగించుకొని ప్రతిపక్ష నేతల మీద దాడులు, పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టినా గానీ ఫలితం దక్కకుండా పోయింది. రాజకీయ నేతలను ఎట్లా ఎన్నుకోవాలనో యూపీ ప్రజలు చూపించిరని సీతారాం ఏచూరి అన్నారు. ఇక గిట్లా మాట్లాడిండ్రు అందరు కలిసి. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిరి ఎల్లుండి ముచ్చట, రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T ten.